పాటలో పాల్గొనదలిచిన వారందరూ కౌన్సిల్ హాల్లోకి రావాల్సిందిగా కోరడమైనది.
ఏం ఏం లేదు సార్, ఏం లేదు.
ఏమేమంటే అన్నా అన్నా
ఎవరు కొట్టాడు సార్?
అయిపోతుంది.
అన్నా స్వామి
ఈయన భార్య కాదు, ఇంకొకరు కాదు. ఎవరికైనా డబ్బు కట్టారో వాళ్ళు ఉండాలా, లేదంటే ఆపరేషన్ తరపున ఉండాలా? మరి మాకు ఇవ్వాలి కదా.
పేపర్ మాకు ఇవ్వండి.
ఆమె రాలేదు, ఆమె తరపున మేము వస్తామని పేపర్ వేయాలి కదా. మీ దగ్గర పెట్టుకుంటే ఎలాగా? మా తిమ్మప్ప గారేమో ఏం లేదు సార్, ఏం లేదు సార్ అంటాడు. మేము చెప్తున్నా అదే పేపర్తో పట్టుకుందాం మేము. అయ్యా, ఈ మీనింగే లేదు. సౌమ్యాన్ని నేను నా తరపున జీవీఎం మార్కెట్ టెండర్లో పాల్గొంటున్నాను. నా ఐడి నెంబర్ తొమ్మిది రెండు ముప్పై ఎనిమిది పదహారు ఇయర్ ఆదోని. అలాగే పలానా వాళ్ళని నేను ఆపరేషన్ ఇస్తున్నాను, వారి సంతకం ఇది, అనుమతించండి అని రాయాల. అది నోటి ద్వారా రావాల్సి ఉంటుంది. ఆమెను పిలిపిస్తే పని అయిపోతుంది కదా. ఎలాగో పాట పాడింది మీరే, ఆమె పాడదు.
మిగతా నలుగురు ముగ్గురు అబ్జెక్షన్ చేయండి కదా సార్, నేను ఇచ్చేయండి ఛాన్స్. మన మున్సిపాలిటీకి అంతే కదా సార్.
అంటే మీరు కమిటీ ఇస్తే చాలన్నమాట.
పబ్లిక్ ఇప్పుడు ఇది పబ్లిక్ వేలాలు, పబ్లిక్ లో ఉండే గుత్తదారులు ఒకటైతే మీరు కూడా అధికారులు వింటే మళ్ళీ ఏదో కాదు కూడదు అంటే మళ్ళీ ఆర్గ్యూ చేస్తే మళ్ళీ ప్రాబ్లం.
నాకు మినిమం పేపర్ అలా కాదు. రేపు పొద్దున తెల్లవారి తర్వాత ఏమైతే ఏమో తెలియదు.
ఏం లేదు సార్, అబ్జెక్షన్ నో అబ్జెక్షన్ మేమే చెప్తాం.
అదే ఇప్పటికంటాము.
ఇప్పుడు మీరు మీకేం సార్ తిమ్మప్ప మా గ్రూపు తిమ్మప్ప గ్రూప్ కదా, ఓకే మీ మాట అయిపోయి
సార్,
నేను మీ గ్రూపుగా మాట్లాడట్లేదు, నేను మీ గ్రూపుగా మాట్లాడట్లేదు.
అయిపోయి సార్, ఇంక అంతే, మేము చేయంలే చేయంలే ఉన్నిలే మళ్ళీ.
వాళ్ళ
సార్ ఇట్లే చేయాలని కోరుకుంటున్నాం.
వాళ్ళ తరఫున నేను ఒక్క వచ్చింది.
అదే ఇంటి మీద కాన్సెప్ట్ మేము జోక్ చేయలేదు సార్,
నేను భవిష్యత్తులో నేను వాళ్ళకి వచ్చే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని నా ఆలోచన.
దానికోసం ఇట్లే ఉండాలని కోరుకుంటున్నాం.
ఆస్పరి హనుమంతు గారు, ఆస్పరి హనుమంతు, వి నీలకంఠ, వి రవి, వాల్మీకి రవి.
నీలకంఠ గుత్తేదారు తరఫున సపోర్టర్గా నేను వచ్చాను ఆటోలోకి. గత రెండు వేల తొమ్మిది నుంచి మేము ఈ గుత్తలు పాల్గొంటుంటాము, మార్కెట్ వేలాలు తీసుకుంటుంటాం సార్. అప్పుడున్న నిబంధనలకి ఇప్పుడున్న నిబంధనలకి చాలా వ్యత్యాసం ఉన్నాయి. అయినా మీరు చెప్పినటువంటి డెబ్బై ఆరు లక్షలు డబ్బులు కట్టాలంటే కూడా మీరు కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే మన ఆదోని మున్సిపాలిటీ ఎన్క్రోచ్మెంట్ మొత్తం కట్ అయిపోయింది.
మనకు రావాల్సినటువంటి లారీలు గూడ్స్ మొత్తం కూడా ఆదోన్లో సప్లై చేస్తే వాళ్ళు ఎవరు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. గత లాస్ట్ టైం జరిగినటువంటి గుత్తదారుడు వీరేష్ దాదాపుగా ఇరవై నుంచి ముప్పై లక్షల దాకా నష్టపోయారు. ఆయన కూడా మా పక్కనే కూర్చున్నారు. ఇప్పుడు ఇవన్నీ సడలింపులు ఇన్ని ఉండగా మళ్ళీ మీరు మీ మీ విషయాలు మీరు మీరు తెలుపుతున్నారు సార్. మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అవన్నీ కూడా మీరు సరి చేస్తే బాగుంటుందని మేము తెలియజేసుకుంటున్నాం సార్.
Thank you అండి, thank you sir. మీరు ఏదో చెప్పారో ఈ మనకు ఈ నోటిఫికేషన్లో ఏమి కండిషన్స్ ఉన్నాయో దీని ప్రకారం మేము మాత్రం మీకు మున్సిపాలిటీ తరఫున ఎప్పుడూ సపోర్ట్ చేస్తాము. ఎక్కడ ఎక్కడ కానీ ఇబ్బందులు ఉన్నా కానీ దీనికి తగ్గట్టుగా మీకు వచ్చేసి సపోర్ట్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి మా సార్ తరఫున హామీ.
మీరు మేము చెప్తాం పో, చూసుకోపో అడగలండి. డబ్బులు వసూలు చేసేటప్పుడు మేము పోయి డబ్బులు అడిగితే లారీ వాళ్ళు మా పిల్లల మీద దాడి చేసినారు. మళ్ళీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే అదేదో హైకోర్టులో మాకు నోటీస్ ఇచ్చినారు, కాకినాడ నుంచి మేము ఇక్కడ ఆంధ్ర ఆంధ్రలోనే ఎవరు కట్టము అట్లా తమిళనాడులో కూడా సేమ్ టు పేపర్ ఇస్తారు, ఈ పేపర్ చూడండి. మన మున్సిపల్ పరిధిలో ఉన్నప్పుడు వచ్చిన తర్వాత మనం అడిగితే మున్సిపల్ కౌన్సిల్ కూడా వచ్చి కొట్లాడినారు వాళ్ళు. అది కూడా ఉండదు సార్. Adoni municipal chair commissioner గారితో వచ్చి వాళ్ళు గొడవలు పెట్టుకున్నారు. అప్పుడు ఏదో మీ తంట మీరు సావండి అని చెప్పినట్లుగా చెప్పేసినారు, వెళ్ళిపోయినారు. చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి సార్. మీరేదో చెప్పినంత మాత్రం జరుగుదడా. బయట ఎవరైనా గంపోల్ని పది రూపాయలు అడిగితే సీదా పోలీస్ స్టేషన్కి పోతారు. వాడు మమ్మల్ని పది రూపాయలు అడిగా, ఇరవై రూపాయలు అడిగా, ముప్పై రూపాయలు అడిగా. ఇంకా ఎగ్జాంపుల్ సార్ సార్
జయరామ్ గారు, ఇప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి దీంట్లో మేము ఉన్నామని మీరు చెప్తున్నారు. ఎందుకంటే వేలాలు మార్చి కంటే ముందే రెండు నెలలు కానీ లేదంటే ఒక నెల ముందు కానీ నోటిఫై చేసి దానికి సంబంధించిన కార్యక్రమాలను కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ సంవత్సరంలో మన సమస్య వచ్చినప్పుడు రాబోయే సంవత్సరానికి మీరు ముందుగానే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్లయితే దాన్ని పరిశీలన చేసి కౌన్సిల్లో పెట్టి డిస్ట్రిక్ట్ ఏజెంట్లో ప్రింట్ చేయాల్సి ఉంటుంది. కానీ మాకు ఇప్పుడు అంత టైం లేదు.
సార్ ప్రతి ఎవరి
ఎందుకంటే మీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది మాకు డిసెంబర్లో జనవరిలో మీరు ఇచ్చినట్టయితే, లేదు మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే మీరు పాయింట్అవుట్ చేసినట్లయితే గత కౌన్సిల్ మీటింగ్ దాని మీద ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి, దాన్ని సవరింపు చేయడానికి మాకు అవకాశం ఉండేది. ఎందుకంటే మీరు అవకాశాన్ని
పంపించి మీరు మీ ఇన్స్పెక్టర్లు సార్, వాళ్ళతో మీరు నాకు డీల్ చేయాలి సార్. మీరు ఇప్పుడు అలా చెప్పింది ఏంది?
ఎందుకంటే మేము మేము లేకుండా జనవరి
అది మీకు రూల్ ఉంది కదా, ప్రతి ఎవరి త్రీ ఇయర్స్ ఒకసారి.
సార్ నమస్తే సార్. ఇప్పుడు త్రీ ఇయర్స్ యావరేజ్ అని చెప్పి మీరు డెబ్బై ఆరు లక్షలు చెప్పారు కదా, ఏ బేస్ మీద చెప్పారు సార్?
మూడేళ్ళ యావరేజ్
అంటే మూడేళ్ళు యావరేజ్ అంటే మూడేళ్ల కిందట లారీలు కింద వసూలు చేసుకునేవాళ్ళు, కూరగాయల మార్కెట్ లోపలే ఉండేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూరగాయల మార్కెట్ మార్కెట్ ఎక్కడ ఉంది, లారీలు లేవు.
నేను చెప్పేది నేను చెప్పేది
కాబట్టి మూడు సంవత్సరాలు యావరేజ్ ఏ బేస్ మీద వేస్తారు sir? Last year last year వచ్చేసి అరవై ఒక లక్షలు అన్నారు, మీరు చూసి ఇరవై నాలుగు లక్షలు అన్నారు, డెబ్బై ఆరు లక్షలు అన్నారు.
మేము పన్నెండు నెలలు చేసింది, మేము అదే తొమ్మిది నెలలు చేయలేదు.
కాబట్టి సార్ ఎనిమిది నెలలు సార్, అది కూడా యాభై సార్.
సంవత్సరం చేయలేదు కదా.
సర్వే లాస్ట్ టైం యాభై త్రీ ఇయర్స్ యాభై చూస్తున్నాం కాబట్టి
సంవత్సరానికి ఎంత వస్తుందో దాని ప్రకారం చేశాం మేము.
కాబట్టి మీకు చెప్పేది సార్, లాస్ట్ టైం నుంచి మార్కెట్ బయట పోయింది, తర్వాత రోడ్ ఇదే అయిపోయింది కాబట్టి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఇది
మీరు ఏదో మామూలుగా ధైర్యం ఉంచి కొద్దిగా తక్కువ చేసుకుంటే బాగుంటుంది సార్.
మేము మనసులో పెట్టుకుని అట్లే ఉన్నాం. కానీ మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే మరి ఇలా ఉంది సమస్య అని అన్నప్పుడు ఒక డెఫినేషన్ చెప్పగలిగితే
నాకైతే చెప్తాను సార్, నాకైతే చెప్పాను
సార్ మీరు పబ్లిక్ సార్ మాకు ఇవ్వాల్సింది సార్, మీరు పబ్లిక్ లో పోయి చెప్పాలా?
దీంట్లో పబ్లిక్ రాదండి.
వస్తుందా
ఎవరైతే బిల్డర్స్ వస్తారో వాళ్ళే చెప్పాల్సింది.
sir.
Customers వాళ్ళకే తెలుసు.
Sir last time commissioner గారు రాజేంద్ర రెడ్డి సార్ ఉన్నప్పుడు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదే స్టాఫ్ ఉంటే ఉన్నారు.
ఓకే, నోటి మాట చెప్తే కాదు.
లేదు రాతపూర్వకంగా సార్, సార్ మీ ఆఫీస్ మీరు ఆఫీస్ స్టాఫ్ అడగండి, రాతపూర్వకంగా మేము రాసి ఇచ్చినాము రాజేంద్ర రెడ్డి సార్కి, మీ స్టాఫ్ అడగండి సార్, మాకైతే ఇబ్బందులు ఉన్నాయి, మేము చేసుకోలేము, మార్కెట్ లోపల ఉంది, బయట పోయింది కాబట్టి లక్కువంగా మార్కెట్ సంపాదించుకున్నారు కాబట్టి మేము చేసుకోలేము, లారీలు కూడా లోడ్ ఇవ్వడం లేదని చెప్పేసి రాతపూర్వకంగా రామచంద్ర రెడ్డి సార్
లారీల విషయంలో నాకు క్లియర్గా ఉంది.
చెప్పారు. అది కూడా చెప్పారు సార్, అది కూడా చెప్పారు. లాస్ట్ టైం గత గత వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా డెబ్బై రెండు లక్షలు పాడినప్పుడు కూడా అప్పుడు కూడా వాళ్ళు ఇచ్చారు. అప్పుడున్న మార్కెట్ వచ్చి తీసుకుని వచ్చి లోపల పెడతామని. చూడండి సార్, యావరేజ్ తక్కువ చేసుకుని పడితే మీకు
నిరుద్యోగ
సార్ మేమేమంటున్నాము, ఇప్పటికైనా మేము ఏమంటున్నాము, ఆ మార్కెట్ లోపల కానీ మీరు ఎంత చెప్తారు
గౌరవనీయులైన కమిషనర్ గారికి నిరుద్యోగ
సార్. మేము
ఉద్యోగాల చాలా మంది ఉన్నారు కాబట్టి ఒక ఇరవై మందిని తీసుకొని మీరే ఎక్కించుకొని మున్సిపాలిటీ మీరే ఆర్థికం తెప్పిస్తే మీ పేరు చిరస్థాయిగా ఉంటారని ఈ చెప్పుకున్నాను.
సార్ లాస్ట్ టైం కూడా ఏం జరిగిందంటే మన శాసనసభ్యులు పాలన సార్ సార్ కమిషనర్ గారు అందరూ పోయి ఒక ప్లేస్ చూసి వచ్చారు. అది బయట తిరిగి లోపల పెడతామని చెప్పేసి ప్లేస్ చూసి వచ్చినారు. అయినా పని లేదు సార్ అది. కాబట్టి మీరు ఎంత తొందరగా అయితే బయట ఉన్న మార్కెట్ లోపలికి తెస్తే మన మున్సిపాలిటీకి ఆదాయం పెరుగుతుంది సార్. అది దాంట్లో ఎంకరేజ్మెంట్ మాకు అవుట్ సైడ్ లారీలు అది వస్తుందా లేదు సెకండరీ మా మీద
లేదంటే
రాలే.
మనం యాభై వేలు చూపించాం ఆడి. సార్కి సార్కి తెలియదు కదా. అది పాతాలు అసిస్టెంట్ సార్కి ఇన్స్పెక్టర్ సెక్షన్ సార్కి గోపాలకృష్ణ సార్కి అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళు మీకు చెప్పలేకపోవచ్చు, ఏం చెప్పాలో వాళ్ళకి తెలియదు. మేము రిటర్న్ ఇచ్చాము, మేము ఆల్రెడీ రిటర్న్ ఇచ్చాము. ఇచ్చింటే లాస్ట్ టైం మేడం మేము సార్కి చెప్పింది, sir sir last time sir నాలుగైదు చోట్ల స్పేస్ పంపించాలి. ఎందుకంటే మున్సిపాలిటీ ఆదాయం వస్తుందంటే మేలు కదా. ఇప్పుడు అది వస్తే ఈ డెబ్బై ఏడు లక్షలు నువ్వు పెట్టిన దానికి ఏదైనా నువ్వు ఐదు లక్షలు లక్షలు లేవు. నువ్వు పని చేసినా కూడా జీతం
వాడతారు సార్, ఇన్ని కోటి రూపాయలు పడతారు, మీరు పెడతారు ముప్పై పెడతారు,
ఆ. మరి మీ- మీరు ఇది పెట్టినందుకు వాడండి చేయండి అంటే పెడతారు.
వాడతారు కోటి రూపాయలు పడతారు ఫార్మ్ అంటే నువ్వు చెప్పు కోటిన్నర పడతారు, యాభై పెడతారు, అది ఏం లాభం?
ఇప్పుడు మీరు పెట్టినవన్నీ కూడా చూస్తారు. మరి పెద్దోళ్ళు మీకు ఫోన్ వస్తుంది, మరి నిలబడతారు. ఇంకా అట్టే స్టార్ట్.
ఆ, అదే అనేది.
అది మిస్ మామ, అది మిస్
ఇప్పుడు దీన్ని నిలబెట్టే కాదు కదా,
మరి సార్ ఇంకా నిర్ణయించుకున్నావు కదా,
అదే మరి చెప్పాలి కదా మనం.
నాకేముంది డిపార్ట్మెంట్ కలిసి
మంచి
మరి అప్పుడు అది ఏదైనా కదా.
నష్టం వచ్చినా కదా, నష్టం వచ్చినా కూడా డిపార్ట్మెంట్ రాసుకుంటారు కదా కదా.
దాని తప్పేం లేదు
దాన్ని వదులుకుందాము.
అది కాదు, దాంట్లో నలభై లక్షలు వంద రూపాయలు
సార్. మూడు నెలలు ఎక్కడ వస్తుంది? ఏ చిన్న ఏ చిన్న మీ డిపార్ట్మెంట్
మేము అడుగు బయటకు వెళ్తాం, లోపలికి
డబ్బులు కట్టే
ఉగాది మరియు రంజాన్ సందర్భంగా అద్దరిపోయే షూ బజార్ అయితే ఏర్పాటు చేశారు మన ఆదోనిలోని విఎస్బి ఫంక్షన్ హాల్లో అయితే. హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన ఆదోనిలోని తిమ్మారెడ్డి బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి విఎస్బి ఫంక్షన్ హాల్లో అద్దరిపోయే షూ బజార్కి సంబంధించి వెరైటీస్ అయితే ఇక్కడ చూడొచ్చు మీరు. ఏ విధమైనటువంటి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అన్నది, ఫెస్టివల్కు సంబంధించినటువంటి అద్దరిపోయే డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ జనరల్గా ఏంటంటే డైలీ యూస్కి సంబంధించినటువంటి ఫుట్ వేర్ కానివ్వండి, పార్టీ వేర్ కానివ్వండి, ఫార్మల్ కానివ్వండి, ప్రతి వెరైటీ ఫుట్ వేర్కి సంబంధించి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. లేడీస్కి సంబంధించి, మెన్స్కి సంబంధించి అండ్ కిడ్స్కి సంబంధించి ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధమైనటువంటి వెరైటీస్ ఉన్నాయి ఏంటి అన్నది. సో లిమిటెడ్ పీరియడ్ మాత్రమే ఈ షూ బజార్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరందరూ కూడా ఓసారి వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చినటువంటి ఫుట్ వేర్ని అతి తక్కువ ధరలో పట్టుకెళ్ళండి. ఇక్కడ ఏ ఐటెం సెలెక్ట్ చేసుకున్నా సరే తొంభై తొమ్మిది రూపాయల నుంచి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల మధ్యలోనే ఈ ఫుట్ వేర్ వెరైటీస్ అన్నీ కూడా.
తన్వి organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం.
ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.